Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. బియ్యంతో చిట్టి చిట్టి వడియాలు ఎలా చేసుకోవాలో చూడండి. ఈ వడియాలు పొంగుతూ పువ్వుల్లాగా వచ్చాయి. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా చిట్టి చిట్టి పువ్వుల్లాంటి వడియాలని ఎలా చేసుకోవాలో చూడండి. ఒక బౌల్లో ఒక గ్లాసు దొడ్డు బియ్యం తీసుకోవాలి. ఇలా దొడ్డు బియ్యం తీసుకోవడం వల్ల వడియాలు పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఒక మూత పెట్టుకొని ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ వడియాలు చేసుకోవాలనుకుంటే నైట్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత చూడండి, బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఎక్స్ట్రా వాటర్ అన్నీ కూడా తీసేసి బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ దోశ పిండి కంటే కొంచెం లూజ్గానే మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే ఇలా నాకు కొన్ని వాటర్ అయితే మిగిలాయి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు మిగిలిన వాటర్ని ఇందులో పోసుకోవాలి. అలాగే ఐదు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి ఆరు గ్లాసుల వాటర్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయాయి. మిక్సీ పట్టుకున్న వాటర్తో కలిపి చెప్తున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. వడియాలలో ఉప్పును ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వన్ టీ స్పూన్ దాకా వామును తీసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. వాముని ఇలా నలిపి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. టూ టేబుల్ స్పూన్స్ దాకా నువ్వులను వేసుకోవాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మిక్సీ పట్టుకున్న పిండిని ఇందులో పోసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా పిండి మొత్తాన్ని పోసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని పిండిని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పిండి చక్కగా ఉడికితేనే వడియాలు పొంగుతూ వస్తాయి. మీరు కావాలంటే వంట సోడా వేసుకోవచ్చు, నేను మాత్రం వంట సోడా వేయలేదు. పిండి బాగా ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది. పిండి ఉడకడానికి పదిహేను నిమిషాల టైం అయితే పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పిండిని చూడండి, ఇలా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి.
వడియాలు పెట్టడానికి పిండి ఇలా ఉండాలి చూడండి. ఇలా ఉంటే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని వడియాలని పెట్టుకోవాలి. ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఈ వడియాలని పెట్టుకోవాలి. ఇలా చిట్టి చిట్టి వడియాలని పెట్టుకోండి. ఇంట్లోనే ఇలా వడియాలని పెట్టుకోవచ్చు. ఫ్యాన్ గాలికే చక్కగా ఆరిపోతాయి. మీరు ఎండలో కూడా ఈ వడియాలని పెట్టుకోవచ్చు. ఇంకొక విధంగా కూడా ఈ వడియాలని పెట్టుకోవచ్చు. పైపింగ్ బ్యాగ్లో కానీ, పప్పులు వచ్చే కవర్లో కానీ, ఆయిల్ కవర్స్లో కానీ పిండిని పెట్టుకొని చిన్న హోల్ చేసి ఇలా చిట్టి చిట్టి వడియాలని పెట్టుకోవాలి. ఇలా కూడా చాలా ఈజీగా వడియాలని పెట్టుకోవచ్చు. ఈ వడియాలన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత ఒక రోజు మొత్తం ఫ్యాన్ కిందనే అలా ఉండనివ్వాలి. ఒకరోజు తర్వాత వడియాలన్నీ కూడా ఇలా బాగా ఆరిపోయాయి. ఈ వడియాలు చాలా ఈజీగానే వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఈజీగా వస్తాయి. ఒకవేళ వడియాలు బాగా స్టిక్కీగా అతుకుపోయి ఉంటే క్లాత్ వెనుక వైపు కొంచెం వాటర్ చల్లుకొని ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత వడియాలను తీయండి, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా అన్ని వడియాలను తీసుకున్న తర్వాత వడియాల్లో ఉన్న పచ్చిదనం పోవడానికి రెండు మూడు రోజులు ఎండలో పెట్టుకోవాలి. వడియాలు బాగా ఎండిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటాయి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని సంవత్సరం వరకు నిల్వ ఉంచుకోవచ్చు. నూనె బాగా వేడైన తర్వాత వడియాలను వేసి గోలించుకుంటున్నాను చూడండి. పొంగుతూ పువ్వుల్లాగా వచ్చాయి. ఇలా చేసుకున్న వడియాలు సాంబార్లోకైనా, పప్పుచారులోకైనా, పులుసులోకైనా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇందులో వాము, నువ్వులు వేసాను కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.